ఈవీఎంలు పగలగొట్టిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాజీ సీఎం జగన్ సమర్థించడాన్ని టీడీపీ బోర్డు మాజీ సభ్యుడు ఓవి రమణ తప్పుపట్టారు. నిబంధనల ప్రకారమే పిన్నెల్లిపై కేసులు పెడితే ప్రతివిమర్శలు చేయడం హేయమని అంటారు. దిష్టిబొమ్మలను తగలబెడితే చంద్రబాబుపై 307 కింద కేసులు పెట్టిన ఘనత వైసీపీకే ఉందని ఎద్దేవా చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎవరు తప్పు చేసినా క్షమించాల్సిన అవసరం లేదన్నారు రమణ.
నిన్న నెల్లూరు సెంట్రల్ జైల్లో ఐపీసీ సెక్షన్ గురించి చాలా విపులంగా చెప్పారు మహానుభావులు. ఆయనకు ఐపీసీ సెక్షన్ గురించి ఇంత బాగా అవగాహన ఉందని చెప్పి ఇప్పుడే తెలిసినట్లుంది మా కోసం. ఎందుకంటే ఆయన చాలా కేసులు ముద్దాయి, ఏ సెక్షన్ ఎట్లాంటిది అది భారతదేశంలో ఎవరికి తెలియనంతగా తెలిసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఏ సెక్షన్ ఎన్నేళ్ళు జైలు అన్ని అనుభవించిన సెక్షన్ నేను చెప్పాడు. అందులో ఒక సెక్షన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే ఒక వ్యక్తి ఈవీఎం మిషన్ కేవలం పగలగొట్టిన దానికి మాత్రమే 307 సెక్షన్ పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. ఈవీఎం అని పగలగొట్టడమే అతిపెద్ద నేరం, దానికి 307 అనేది చాలా చిన్న సెక్షన్. అయినా ఆయన చెప్పడం ఏంటంటే